మనం మన సమయాన్ని ఎలా వాడుతున్నామన్నదే మన భవిష్యత్తు ఎలా ఉండబోతోందో డిసైడ్ చేస్తుంది. ఈరోజు మనం సమయం యొక్క అసలైన విలువను అర్థం చేసుకుని దాన్ని అద్భుతంగా వాడుకునే ఆ కొద్దిమంది వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. వాళ్ల నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో చూద్దాం. ఈ మాటలు చాలా పవర్ఫుల్ కదా. ఇది కేవలం గడిచిపోతున్న నిమిషాల గురించి కాదు. అంటే మనం ఫ్యూచర్లో ఎలా అవ్వాలనుకుంటున్నామో ఆ వ్యక్తి దగ్గర్నుంచే దొంగతనం చేస్తున్నట్టు లెక్క. ఒక రకంగా చెప్పాలంటే ఇది మన పనులకి మనల్నే పూర్తిగా బాధ్యుల్ని చేస్తుంది. మనం వేస్ట్ చేసే టైంని జస్ట్ పోయిన అవకాశాలుగా చూడొద్దు. దాన్ని ఫ్యూచర్ నుంచి తీసుకున్న ఓ అప్పుగా చూద్దాం. మనం వేస్ట్ చేసే ప్రతి గంట రేపు మనం వడ్డీతో సహా తీర్చాల్సిన ఒక అప్పు అన్మాట. మరి ఈ అప్పు మనల్ని ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. ఒక్కసారి ఆలోచించి చూస్తే నిన్న చేసిన పనుల్లో ఏ పని మనల్ని మన లక్ష్యాలకి ఒక్క అడుగైనా దగ్గర చేసింది? చాలామందికి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడం కష్టం. ఎందుకంటే మనం రోజూ ఎన్నో పనులతో బిజీగా ఉంటాం. కానీ నిజమైన పురోగతి మాత్రం సాధించం. ఇది చాలామంది పడే ఒక సాధారణ ఉచ్చు. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే కష్టపడటం మానేసి కంఫర్ట్ను ఎంచుకున్న ప్రతిసారి మనమే మనకొక సిగ్నల్ పంపుకుంటున్నామన్నమాట. మన కలలకి, మన భవిష్యత్తుకి పెద్దగా విలువేం లేదని. కాలం గడిచే కొద్దీ ఇదే మన ఆత్మగౌరవాన్ని నెమ్మదిగా తినేస్తుంది. సరే, ఇప్పుడు ఈ విశ్లేషణలో అసలు విషయానికొద్దాం. అదే ఆ గొప్ప విభజన. ప్రజలను తొంభై తొమ్మిది శాతం మరియు ఒక శాతం అని రెండు వర్గాలుగా విభజించేది ఏంటి? అది కేవలం అదృష్టమో పరిస్థితిలో కాదు. అసలు కారణం సమయాన్ని చూసేవాళ్ల దృష్టికోణం, దాన్ని వాడే విధానం. ఈ రెండు గ్రూపుల మధ్య తేడాలు చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు నైంటీ నైన్ పర్సెంట్ మంది కేవలం పరిస్థితులకు స్పందిస్తూ ఏదో ఒక సరైన సమయం వస్తుందని ఎదురుచూస్తూ ఉంటారు. మరోవైపు చూస్తే వన్ పర్సెంట్ మంది తమ సమయాన్ని చాలా యాక్టివ్గా కంట్రోల్ చేస్తారు. అవకాశాలను వాళ్లే సృష్టించుకుంటారు. నిరంతరం ఎదుగుతూనే ఉంటారు. వాళ్లకు తెలుసు, బిజీగా ఉండటం కాదు, ప్రొడక్టివ్గా ఉండటం ముఖ్యమని. దీనికి సొల్యూషన్ టైం మేనేజ్మెంట్ కాదు, ఇది లైఫ్ మేనేజ్మెంట్. దీన్నే సమయ యాజమాన్యం లేదా టైం ఓనర్షిప్ అని పిలుస్తున్నారు. ఈ ఆలోచన మన సమయం పట్ల మనకున్న దృక్పథాన్నే పూర్తిగా మార్చేస్తుంది. చాలామంది తమ సమయాన్ని అద్దెకిచ్చేస్తుంటారు. నచ్చని ఉద్యోగాలకి, గౌరవించని మనుషులకి, అర్థం పర్థం లేని పనులకి. కాని టైం ఓనర్షిప్ అంటే ఏంటంటే మన సమయానికి మనమే ఓనరవ్వడం. ప్రతి నిమిషాన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చెయ్యాలో స్పృహతో నిర్ణయించుకోవడం.
ఈ పోలిక చూడండి, ఎంత కరెక్ట్గా ఉందో. మన దగ్గర ఏ ఫోకస్, ఏ పర్పస్ లేనప్పుడు టైము అచ్చం చేతిలోంచి జారిపోయే ఇసుకలాంటిదే. రోజు చివరికొచ్చేసరికి చేతులు ఖాళీగా ఉంటాయి, కాని ఏమీ సాధించలేదనే ఫీలింగ్ మిగిలిపోతుంది. దీనికి పూర్తి ఆపోజిట్ వన్ పర్సెంట్ వాళ్ల మైండ్ సెట్. వాళ్ళు టైంని ఒక నదీ ప్రవాహంలా చూస్తారు. దానికి ఒక క్లియర్ డెస్టినేషన్ ఉంటుంది, ఒక పర్పస్ ఉంటుంది, దారిలో వచ్చే అడ్డంకులను దాటుకుపోయేంత శక్తి ఉంటుంది. ఇది ప్యాసివ్గా ఉండటం నుంచి యాక్టివ్గా మారడమన్నమాట. సరే, అంతా బావుంది. మరి ఈ మైండ్సెట్ని మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి? దీనికి సమాధానం మోటివేషన్లో లేదు. ఎందుకంటే అది ఎప్పుడూ ఒకేలా ఉండదు, వస్తుంది, పోతుంది. అసలు సమాధానం ఒక సిస్టమ్ క్రియేట్ చేసుకోవడంలో ఉంది. ఇది అస్సలు మర్చిపోకూడని విషయం. విజయమనేది ఎప్పుడో స్ఫూర్తి వచ్చినప్పుడు చేసే పనివల్ల రాదు. అది రోజు క్రమశిక్షణతో ఫాలో అయ్యే అలవాట్లు, నమ్మకమైన సిస్టమ్స్ వల్ల వస్తుంది. ఈ సిస్టమ్సే మనకు మోటివేషన్ లేనప్పుడు కూడా మనల్ని ముందుకు నడిపిస్తాయి. ఒక విషయం గమనిస్తే టైం ముందు అందరూ సమానమే. ధనవంతులైనా పేదవారైనా సరే, ఎవ్వరికైనా రోజుకి ఉండేది అవే ట్వంటీ ఫోర్ అవర్స్. తేడా అంతా ఆ సమయంతో మనం ఏం చేస్తామన్న దానిలోనే ఉంటుంది. సాకులు చెప్పడం ఆపి బాధ్యత తీసుకోవడానికి ఇది ఒక పవర్ఫుల్ రిమైండర్. ఇప్పుడుదాకా చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు చాలా కీలకమైన పాయింట్కొచ్చాం. ఎందుకంటే ఎంత తెలుసుకున్నా దాన్ని ఆచరణలో పెట్టకపోతే అంత వేస్ట్. సో వాయిదా వేసే అలవాటుని వదిలేసి యాక్షన్లోకి దిగాల్సిన టైం ఇది. మనలో అందరికీ ఆ లోపల నుంచి వచ్చే వాయిస్ బాగా పరిచయమే, రేపు చేద్దాంలే అనేది. వినడానికి అది మనల్ని సేఫ్ జోన్లో ఉంచుతున్నట్టు అనిపిస్తుంది. కాని నిజం చెప్పాలంటే అది మన కలల్ని, మన ఫ్యూచర్ని రోజు కొంచెం చొప్పున నాశనం చేసేస్తోంది. ఆ వాయిస్ని ఒక శత్రువులా గుర్తించడమే మొదటి అడుగు. ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ నిజానికి చాలా పవర్ఫుల్. ఎక్కువ ఆలోచించడం ఆపేసి పని మొదలుపెట్టడం. చాలా రోజులుగా వాయిదా వేస్తున్న ఒక్క పనిని తీసుకోండి. ఇప్పుడే, ఈ క్షణమే దాన్ని చేయండి. సాకులొద్దు, సరైన సమయం కోసం వెయిటింగ్ వద్దు. ఆ ఒక్క యాక్షన్ ఈ వాయిదా వేసే సైకిల్ను బ్రేక్ చేయగలదు. మన లైఫ్ని మార్చే హీరో కోసం ఎక్కడ్నుంచో ఎదురు చూడక్కర్లేదు. ఆ మార్పు తీసుకురావాల్సిన వ్యక్తి మనమే. దానికి సరైన సమయం కోసం కూడా ఆగాల్సిన పనిలేదు. ఆ సమయం ఇప్పుడే. చివరిగా చాయిస్ మన చేతుల్లోనే ఉంది. గడియారం తిరుగుతూనే ఉంది. గడిచిపోయిన ప్రతి సెకండ్ మళ్ళీ తిరిగి రాదు. మరి మనం ఏం చేయబోతున్నాం? సమయాన్ని వృధా చేస్తూ నైంటీ నైన్ పర్సెంట్ మందిలో ఒకరిగా ఉండిపోదామా? లేక ప్రతి క్షణాన్ని మన భవిష్యత్తు కోసం వాడుకుంటూ ఆ వన్ పర్సెంట్లో చేరదామా? ఆలోచించండి.